మళ్ళీ హైదరాబాద్ కొనబోతున్నాం.
బాగా తిప్పలు అవుతుంది కానీ.
బాగా తిప్పలవుతుంది, లగ్గం కాలేదు ఏం కాలేదు, వెళ్తేమైనా వస్తా అంటున్నాం. కొద్దిగా దయచేసి లైకులు చేయర్రి కొద్దిగా. అందరికి నమస్కారం అన్న. కొద్దిగా చూడు రే పిల్లని, ఎన్ని ముదిరిపోతున్నా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అయిపోయినాయి జోకిచ్చిన చేపలు. జోకిచ్చేసి వచ్చే కొన్ని కనిపెట్టిన. ఇంకా లాస్ట్ 2 కిలోలు ఉన్నాయి వలలు ఎత్తేటి. ఇవన్నీ ఎత్తితే ఒక బొచ్చ పడ్డది. 7 కిలోల గంటలు ఎత్తిన, 7 కిలోల గంటలు ఎత్తితే ఒక బొచ్చ. ఎత్తంగా ఎత్తంగా ఇట్లా మస్తు పడుతుంది కానీ అంత లేదు. ఇక చూద్దాం మొత్తం కలిసి చేపలు ఎన్ని అయినాయంటే 90 కిలోలు అయినాయి. క్వింటల్ దాకా కూడా పోలేను. ఇప్పుడు 2 దుకాణాలకు ఒక 40 పీసులు వెళ్ళినాయి అనుకో, మనం అనుకున్న టార్గెట్ రీచ్ అయినట్టే. ఎందుకంటే మన టార్గెట్ ఎక్కువ ఉంటుంది, ఒక 2-3 క్వింటాలు ఉంటుంది సింపుల్గా. ఎందుకంటే ఇంత పెద్దగా ఒక్కసారి చిన్న ఉన్న సరి పెద్ద అయ్యేసరికి, చిన్న ఉన్న అట్లా గుత్తం గుత్తం ఆడుకుంటుండే చేపలు. పెద్ద అయ్యేసరికి ఒక్కసారి మొత్తం ఫ్రీడమ్ అయిపోయింది. వాటికి. ఆడొక్కటి ఈడొక్కటి ఎడన్నా ఒకటి తిరుగుతాయి కదా, అట్లా అట్లా బాగా తక్కువ అయిపోయింది. చూద్దాం వాళ్ళందరూ ఎంత పడ్డారు పట్టారో ఏం కదా చూద్దాం. నాకంటే పట్టిరచ్చు ఎక్కనే పట్టిరో మా తక్కువ పట్టిరో తెలియదు. ఇక ఇప్పుడు చూస్తే ఏర్పడుతుంది మొత్తం పోయినాక, చెట్టు పోయినాక మరి వాళ్ళకి ఎన్ని పడ్డాయి ఏం కదా తెలుస్తుంది. రెండు దుక్కలు అవుతున్నాయి. ఇక కూరకైతే పడ్డది అనుకో మనకు. ఇప్పుడు జోకిచ్చినప్పుడు అయితే కూరకు తీసుకోలే, అంటే ఖచ్చితంగా తీసుకోవాలి కూరకైతే. ఇక నీ ఇష్టమున్న చేప, మన ఇష్టమున్న చేప తీసుకోవాలి. ఇక మనకి ఏది నచ్చుతుంది అది పెద్దది కానీ చిన్నది కానీ ఇక ఎంత ఉన్నది పెద్ద, ఎంత పెద్దది తిన్నా కానీ ఒక 2-3 కిలోలు అంతే, అంతకంటే ఎక్కువ తింటామా. కానీ నేను ఎట్లా కూర తీసుకొని మళ్ళీ వాళ్ళకి అమ్మేస్తాను నేను. ఎందుకంటే మనం ఎప్పుడు తింటే ఉంటాం కదా, మన పాకెట్లో అయితే మొక్కలు చేపలు అన్నీగా తెచ్చుకొని ఫుల్ తింటా చేపలు తిని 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 యాష్టకు వచ్చేసింది చేపలు తిని. అమ్మా లాస్ట్ 2 తుక్కలు ఇక ఇంటికి ఓవర్తుంది. ఇక ఇలా డబల్ డ్యూటీ చేసేసరికి బాగా రిస్క్ అయిపోయింది. అట్లా కడతాం బండలు.
వీడియో లైట్ ఆఫ్ అవుతుంది. బుగ్గలు చల్లకుండా ఇట్లనే ఉంచుదామంటే మళ్ళీ ఇక రోకు అట్లనే పోతుంది. ఇప్పేయాలంటే టక్కన టక్కన ఇప్పేస్తుంది. ఎందుకంటే ఇక్కడ బుగ్గలు కొండ పోరా మళ్ళీ నేను ఒక్కనే కదా, దానికెట్టు దీనికెట్టు గాలికి ఎగిరిపోతాయి మళ్ళీ దిమక్కరు. సీసం గంటలు అయితే కిందికి వెళ్ళి మీద మొత్తం ఇట్లా మొత్తం ముక్క దగ్గర పట్టుకోవాలి కిందికి వెళ్ళి. ఇక మేము సీసం పెట్టాం కాబట్టి నార్మల్గా ఇట్లా ఎత్తాం. ఒక 4-5 పీసులు, ఒక 5 పీసులు పడితే ఒక కూరకు, ఒక 6 పీసులు, ఒక 5 పడ్డది కాబట్టి ఇంకొక 5 పడితే 10 కిలో. 10 కిలో అంటే క్వింటల్. 10 కిలో పడేటట్టు కొడతలు అయినా ఒకటి వెళ్తే మొత్తం అయిపోయి ఎన్నో గుంజినట్టు కొడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎత్తుడు కూడా అయిపోయింది ఉలలు. ఈ ఒక్క చేప కూడా వాళ్ళది ఒకటే చేప, పదేళ్ళ కూడా ఒకటే చేప ఉన్నది. అది ఒకటే చేప ఇప్పుడు కూరకి మనకు. ఇక గట్టుపోయి అన్నీ ఎదురేసుకొని పోయి దీన్ని ఫ్రై కొట్టి, ఏం లేదు అనుకో ఫ్రై కిందకి, ఓన్లీ ఫ్రై ఫ్రై తింటే ఇక ఆడొక్కళ్ళు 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 ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అందరు వెళ్ళాం నీళ్ళని. వాళ్ళు దిగినాక ఒక 8 అన్న ఒక హాఫ్ అన్ అవర్, 3 గంటనో గంట అయిందో గంటన్నర అయిందో అప్పుడు దిగిన. తీరం వచ్చి రాముడికి పోయి చెల్లకు ఫ్లైట్లకు పోయి అక్కడ పడ్డ చేపలు తీసుకొని వీడి దాకా వచ్చి దిగేసరికి అంత లేట్ అయింది. అయినా లేదు, ఎందుకంటే సీజన్ కంటలు కదా, తీరం ఎత్తాల అవి మొత్తం ఒక దగ్గర వేసుకుంటా ఎత్తాల, బాగా రిస్క్ అట్లా. మన మొత్తం అయిపోయింది ఇక. పోయి అంతా ఆడ లెక్క అప్పేసి అంతే ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇక 90 కిలోలు అనుకున్నాయి. హైయెస్ట్ రీచ్ కాలేకపోయినాం. అంటే హైయెస్ట్ అంటే వాళ్ళకంటే హైయెస్ట్ అని కాదు, వాళ్ళకి ఎన్ని పడ్డాయి ఇంకా మనకు తెలియదు. ఈ వీడియో లాస్ట్ ఎండింగ్లో చెప్తా ఎన్ని పడ్డాయి, ఏం కథ, ఎంతమంది వచ్చింది మనకు అని చెప్పేసి మొత్తం ఎండింగ్లో చెప్తా. 4K HD రవటలు బొచ్చలు అంతా ఊరు పబ్లిక్.
యో ఇప్పుడు నీ పిల్ల వస్తుంది ఇక మంచి వత్తు నువ్వు. చెప్పు.
Hi, how are you fine?
Number ఇవ్వమన్నా.
Number ఇయ్యండి వాళ్ళ దయచేసి. అందరికి నమస్కారం, గుడ్ మార్నింగ్. చాయ్ తాగి రాలేదా?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తుర్రు?
చేపలు నువ్వేం చేస్తున్నావు?
అందరికీ మేము చేపలు చెప్తున్నాం, మాల హైదరాబాద్ కొనబోతున్నాం.
బాగా తిప్పలు అవుతుంది కానీ.
బాగా తిప్పలవుతుంది, లగ్గం కాలేదు ఏం కాలేదు, వెళ్తేమైనా వస్తా అంటున్నా. కొద్దిగా దయచేసి లైకులు చేయర్రి కొద్దిగా. అందరికి నమస్కారం అన్న, కొద్దిగా చూడుర్రే పిల్లని, ఎన్ని ముదిరిపోతున్నా.
డ్యామేజ్ చేపలు.
కొద్దిగా దయచేసి అన్న ఇగో బండి ఎక్కిస్తున్నాం, కొద్దిగా లైకులు కొట్టుర్రి, నాకు ఇంకా లగ్గం కాలేదు, వెళ్తేమైనా అత్త. చూడండి కొద్దిగా పిల్లని చూడుర్రి, నేను ఎర్రగున్నా కర్రగైనా పర్వాలేదు నాకు నడుస్తుంది.
పిల్లలు తాంబులు పట్టుకొచ్చిర్రు. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే అయిపోయింది. ఇంటికైతే పోతున్నా. మధ్యలో అయినా మొత్తం కలిసి 90 కిలోలు. 90 కిలోలు అంటే 1800, 20 రూపాయలు ఒక కిలో, 1800 రూపాయలు వచ్చినాయి. చాలా తక్కువ. బట్ కొందరికి బాగా అవే మస్తు మస్తు వచ్చినాయి బ్రో అనుకుంటారు. బట్ అవి ఊరలకు దానికి దీనికంటే అవి తక్కువనే. మినిమం ఒక 2-3 క్వింటాలు పడతాయి అనుకున్నామని, బట్ అదొక వేరే సిచ్యువేషన్ వేరుండే కాబట్టి పర్లేవు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇలా పోయినందుకు అంతా మనకు కైకిలు అయితే పడ్డది అనుకో. ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఛాన్స్ వస్తే మళ్ళీ fishing videos చేస్తా. ఇప్పుడైతే ఇక కష్టం, ఇప్పుడు చెరువులో నీళ్ళు నిండినాయి కదా, ఇప్పుడైతే పట్టరు చేపలు. చలికాలంలో అయితే అప్పుడు పట్టేందుకు వీలు ఉంటుంది, అప్పుడే ఇక పిలుస్తారు. మా తన సేటు తన పిలిచినప్పుడు ఏదైనా నేనైతే పోతాం. ఓన్లీ వీడియోస్ పర్పసే పోయేందుకు అయితే కారణం. చెరువులో మా ప్రైవేట్లో పట్టుకోవచ్చు కానీ బట్ వీడియోస్ కోసం అంత దూరం పోయి పడుతున్నా. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇక అప్పుడప్పుడు నార్మల్ వ్లాగ్స్ కూడా చేస్తాను ఇంటికాడ, అదొకటి ఇదొకటి. ఓకే, ఉంటా మరి, బాయ్ బాయ్.